నాకు ఇది వచ్చేసి విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. Thirty thirty three feet నక్ష రోడ్ ఉంటుంది. మనకు సైట్ వచ్చేసి ఇప్పుడు ఈ జాలి ఉంది కదా, అక్కడి నుంచి స్ట్రైట్గా తుమ్మ చెట్టు మనకి ఇట్లా స్ట్రైట్ వస్తుందండి. వెనక వచ్చేసి ఆ తోట ఉన్నది, అది బార్డరు. ఇటు వచ్చేసి జాలి బార్డరు, వెనక తోట బార్డరు, తోట తోట వరకు. ఇటు వచ్చేసి ఇక్కడ రైతుకు వచ్చేసి ఒక ఐదు ఆరు ఎకరాలు ఉంటుంది. ఇందులోకి వెళ్ళి మనకి ఇటు సైడ్ నుంచి వెళ్ళి రెండు ఎకరాలు కొలిచేస్తాడు. జనగాం డిస్టిక్, జనగాం మండలం, Jangaon registration, Jangaon district headquarters నుంచి వెళ్ళి మనకు ఒక ఏడు ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. సైట్ పరంగా చూస్తే pure red soil, clear title, లెవెల్గానే ఉంటుంది. విలేజ్ టు విలేజ్ వెళ్ళే థర్టీ థర్టీ త్రీ ఫీట్ నక్ష రోడ్డు ఉంది. మనకు విలేజ్ కూడా దగ్గర ఉంటుందండి, జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో విలేజ్ ఉంటుంది. టూ సైడ్ విలేజ్ ఉంటుంది, మధ్యలో సైటు. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే కిసాన్ యోజన డబ్బులు పడుతున్నాయి. పక్కన మామిడి తోట అండి, వాళ్ళు రీసెంట్గా పెట్టారు. ఇక్కడ తోట కల్చర్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ తోట ఉన్నది, ఇటు సైడ్ తోట, అక్కడ కూడా ఒక తోట ఉంటుంది. మనకు పవర్ ఫెసిలిటీ కూడా ఉన్నది, ట్రాన్స్ఫార్మర్ అక్కడ వరకు వస్తుంది. చిన్నగా మనం డోర్ తోటి క్లీన్ చేసుకోవచ్చు, రైతే క్లీన్ చేసి ఇస్తాడు. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి. జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఏడు ఎనిమిది కిలోమీటర్లు, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్, జనగామ డిస్టిక్. మనకు ఆ హైటెన్షన్ వైర్లు మన దాంట్లోకి రావండి, అది బ్యాక్ సైడ్ ఆ తోటలోకి వెళ్ళి వెళ్ళిపోయింది, మనకు దానికి సంబంధం లేదు. ఇట్లా స్ట్రైట్గా ఇక్కడ నుంచి వెళ్ళి ఆ తుమ్మ చెట్టు ఉంది కదా, అక్కడ వరకు స్ట్రైట్గా స్క్వేర్ బిట్ వస్తుంది, స్క్వేర్ బిట్ వస్తుంది. మనకు సైట్ గ్రౌండ్ వాటర్ వచ్చేసి బాగానే ఉంటుంది. బట్ ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. రైతు వేరే దగ్గర ఉన్నది, ఆయన వాడుకుంటాడు. మనకు సైట్ వరకు కార్ వస్తుందండి, చాలా బాగుంది రోడ్ కూడా, road access. Jangaon district headquarter దగ్గర అంటే మనకు కొంచెం రైతుకు అర్జెంట్ ఉన్నది, రైతుకు అర్జెంట్ ఉందండి, అర్జెంట్ ఫర్ సేల్. చాలా బాగుంది సైట్. మిస్ అయితే జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్కి అతి దగ్గరలో కాబట్టి మిస్ అయితే మళ్ళీ మళ్ళీ ఇలాంటి ప్రాపర్టీ దొరకదు.